జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాటలకు చేతలకు ఏమాత్రం సంబంధం లేని రాజకీయ నాయకుడు. జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడైనా, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, ఈ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్కి మాత్రమే పరిమితమైనటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలనాపరంగా ఆయన మీద విమర్శలు చేయలేదు, కానీ ఇంకా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్లో విపరీతమైన ద్వేషాన్ని, ఒక రకంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పూర్తిగా ద్వేషం, పార్టీల వారీగా విడిపోవడంలో ఈ పార్టీ వాళ్ళని ఆ పార్టీ వాళ్ళకి, ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళకి విపరీతమైన ద్వేషం, విషాన్ని నింపడంలో ఈయన పాత్ర ఏం తక్కువ కాదు, ఈయన ఈయన పాత్ర కూడా చాలా ఎక్కువే. జనసేన అధ్యక్షుడిగా అధికారంలో లేనప్పుడు విపరీతమైనటువంటి ఊగుడు ఊగినటువంటి పవన్ కళ్యాణ్ గారు అసలు మామూలు ఊగుడా బాబోయ్ అది. ఈ యాభై రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగే దారుణాల మీద నోరు కూడా తెరవట్లే, పైపెచ్చు నోరు కూడా తెరవకపోగా ఈరోజు మళ్ళీ ప్రవచనాలు చెప్పడం మొదలెట్టారు. ఈరోజు అసెంబ్లీ వాయిదా పడిన తర్వాత ఎన్డీఏ పక్ష సమావేశం జరిగింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ చంద్రబాబు గారికి లెఫ్ట్ సైడ్ బీజేపీ నుంచి ఒకరే మంత్రి ఉన్నారు కాబట్టి సత్యకుమార్ గారు, ముగ్గురు కూర్చొని మొత్తం మీద ఎన్డీఏ పక్ష సమావేశం జరిగితే అందులో పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రెండు కాసేపు ప్రవచనాలు చెప్పుకుందాం, చాలా రోజులు అయిందన్నట్లు మళ్ళీ ప్రవచనాలు మొదలెట్టారు. ఏమని? జగన్మోహన్ రెడ్డికి అహంకారం తగ్గలేదు, అహంకారం తగ్గలేదు, ఏందా ప్రవర్తన, ఎప్పుడు నేనే అధికారంలోకి ఉంటానని చెప్పి ఆ భ్రమ నుంచి జనాలు దించేసినా కూడా ఆయనలో మార్పు రాలేదని అంటూ, దేనికోసం అంటే ఇదంతా గ్రూప్ తగాదాలు జరిగి ఒకరినొకరు చంపుకుంటే దాన్ని కూడా ఇష్యూ చేస్తూ ఉన్నాడు అంటున్నారు. గ్రూప్ తగాదాల? అవును, గ్రూపే. టీడీపీ గ్రూపు వైసీపీ గ్రూపుకి సంబంధించిన అతన్ని నడి రోడ్డు మీద చేతులు తెగ నరికి తలకాయలు తెగ నరికితే గ్రూప్ తగాదాల? అంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంటుంది? ఇంకా గ్రూప్ తగాదాలు చేసి చంపి చంపుకుంటే పట్టించుకోరా? అటువంటివి ఉండవా? ఇంకేమైనా కుల తగాదాలు ఉంటే పట్టించుకోరా? మత తగాదాలు ఉంటే పట్టించుకోరా? ఇంకేమైనా కనుక అత్యాచారాలు జరిగితే పట్టించుకోరా? ఒక గ్రూప్ ఇంకో గ్రూప్ మీద దాడి చేస్తే పట్టించుకోరా? అసలు ఈ ఆన్సర్ ఏంటి? గ్రూప్ తగాదాలంటే మీ ప్రభుత్వం ఆపాల్సింది వాటినే కదా. ఎవరు రెచ్చగొడుతున్నారు? ఆ గ్రూపుల వెనక ఉన్నది ఎవరు? అది కదా మాట్లాడాలి. ఐదు నెలల పసికందు మీద అత్యాచారం జరిగితే కనీసం స్పందించలేని ఈ పెద్ద మనిషి ఇప్పుడు గ్రూప్ తగాదాలతో గ్రూప్ తగాదాలతో చంపుకుంటే దాన్ని రాజకీయం చేస్తున్నారు ఆట. ఏ గ్రూపు ఏం తగాదా? ఆ వివరాలన్నా చెప్పండి మరి. గ్రూప్ ఏంది, తగాదా ఏంది?
ఏందో పాపం ఆయన ముక్కుతో మాట్లాడుతుంటారు కదా మామూలుగా. చంద్రబాబు సార్ అధికారంలో నుంచి దూరం ఉంటే మాత్రమే ఆయన గొంతుతోటి జుట్టులో చేయి పెట్టి గట్టిగా మాట్లాడతారు, లేకపోతే కేవలం ముక్కుతోటే మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా కాసింత కాన్ఫిడెంట్గా తల పైకెత్తి మాట్లాడడం చూడనే చూడం. అట్లా మాట్లాడాలి అంటే చంద్రబాబు సార్ అధికారంలో లేకుండా వేరే వాళ్ళు ఉండాలి. ఇంకా అప్పుడు ఈయన ఇట్లా పెట్టి ఇట్లా తలకాయలో జుట్టులో ఇట్లా పెట్టేసి చెయ్యి అంటుంటారు తల అంతా ఊపుతూ. మరి ఇప్పుడు ఐదు నెలల పసికందు మీద జరిగితే స్పందించారు, కానీ నెల రోజుల్లోనే జగన్ రాజకీయం మొదలెట్టేశారు. నెల రోజులు కాకుంటే ముప్పై గంటలైనా మొదలెడతారు. రోడ్డు నడి రోడ్డు మీద తెగ నరుకుతూ పోతూ ఉంటే ఆయన ఏమైనా మీ ప్రభుత్వం అలివి మాలిన హామీలు ఇచ్చారు, అవి అమలు చేయండి అని చెప్పి ఏమైనా రోడ్డుకి రాజకీయం చేస్తున్నారా? మీరు అమ్మఒడి ఇవ్వలేదు, అదే తల్లికి వందనం ఇవ్వలేదు, ఇవ్వండి అని చెప్పి ఆయన ఏమైనా ధర్నా చేస్తున్నారా? రైతు భరోసా ఇవ్వలేదు, ఇవ్వండి అని ధర్నా చేస్తున్నారా? సంపడాల మీద, అత్యా అత్యాచారాల మీద, హత్యల మీద, దౌర్జన్యాల మీద, ఈ విధ్వంసం మీద ఏమయ్యా పవన్ కళ్యాణ్? సొంత ఎంపీ తన నియోజకవర్గంలోకి పోనీకుండా రాళ్ళదాడి చేస్తూ ఉంటే అది మీ ప్రభుత్వ వైఫల్యం కదా? గింత పొడుగు ఆవేశపడతారు కదా, దీని మీద ఏం స్పంద ఏం సమాధానం చెప్తారు? దేని మీద ఏం చెప్పరు. చంద్రబాబు సార్ ఏం మాట్లాడమంటే ఈసారి అది మాట్లాడతారు, దాన్ని కాసింత ప్రవచనాల దాంట్లో కప్పి పడేస్తారు. ఇక మన కులం ఉంది, మన సినిమా అభిమానులు ఉన్నారు, మనం ఏం చెప్పినా వాళ్ళు ఇంకా నెక్స్ట్ సోషల్ మీడియాలో దాన్ని ఎదుటోళ్ళు తిట్టడం కోసం, ఈయన చెప్పిండేదంతా ఇక దైవ సూక్తులని ప్రచారం చేయడం కోసం ఉన్నారని చెప్పి అనుకుంటే ఎన్ని రోజులు చేస్తారో చేయండి, ఎవరైనా ఏముంది, ఎన్ని రోజులు చేస్తారు? బాధ్యత గల ప్రభుత్వం అయితే ఈయనకు బాధ్యత ఉంటే ఐదు నెలల పసికంద మీద ఏం జరిగిందో చెప్పండి, ఎందుకు ముచ్చుమర్రిలో బాలికని ఇప్పటికి కనుక్కోలేకపోతున్నారో చెప్పండి, ఆడ జరిగిన లాకప్ డెత్ మీద మాట్లాడండి, నడి రోడ్డు మీద నరకడం మీద మాట్లాడండి, ప్రేమోన్మాదులు తల్లిదండ్రులను పొడిచి చంపడం మీద మాట్లాడండి. ఇవన్నీ ఇసిపెట్టేసి అంత జగన్ తిడుతూ ఉంటే ఇంక మొత్తం మిగతా వాళ్ళకి ఏం అక్కర్లేదు. జగన్ మీద ద్వేషాన్ని నింపడి నింపడి జగన్ మీద ద్వేషమే వీళ్ళకి ఆక్సిజన్. నేను పొద్దునే చెప్పా, కేవలం జగన్ మీద ద్వేషమే వీళ్ళకి ఆక్సిజన్. మరి ఎన్ని రోజులు ఆక్సిజన్ పీలుస్తూ ఉంటారో, జనం ఎన్ని రోజులు దానికి మద్దతు ఇస్తారో, ఇచ్చుకుంటూ పోతే జనమే నాశనం అవుతారు. ఎవరు చేసేది ఏముంది? ఎవరైనా పాలన చుట్టూ చర్చ జరగాలి, పాలన చుట్టూ. ఇప్పుడు యాభై రోజులు అదిగో మా పాలన ఇది, ఈ పాలన ఇది అని దీన్ని చెప్పాలి. అప్పుడు అది ఫెయిర్, అది అప్పుడు అది ఫెయిర్. ప్రతిదీ ఎదుటి వాళ్ళ మీద నూకేసుకుంటూ పోయేటట్లయితే ఏం పాలన సార్, నాకు అర్థం కాదు.